ఆవు ఎలాగరిచింది? అమ్మ అమ్మ కోడి ఎలా ఏటిచ్చింది?
అగ్గు.
ఎగ్గు. ఆవు ఏటిచ్చింది?
గంగు.
ఆవు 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 ఏటిచ్చింది?
అగ్గు.
పాలు.
పాలు.
పిచ్చుక ఎలాగరిచింది? తిక్క తిక్క. ఆవు కాకి ఎలాగరిచింది?
క క
కావు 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 కావు. ఆ కుక్క ఎలాగరిచింది?
బు బు.
పిల్లి ఎలాగరిచింది? పిల్లి పిల్లి పిచ్చుక ఎలాగరిచింది?
తిక్క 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 తిక్క.
తిక్క తిక్క అని.
లిచ్చు.
అలాగని అమ్మ చీమ ఎలాగరిచింది? కిచ్చు కిచ్చు కిచ్చు. అలా కొట్టిందా? అమ్మ కాకమ్మ మీదే అక్కడ కూర్చుంది చే. అమ్మో నువ్వు ఎలాగ మేడ్చావు? నేడ్చావా? అమ్మ నిన్ను నాన్న ఏమని పిలిచారు?
బాకన్నయ్య.
బాబు కన్నయ్య. అమ్మ ఏమని పిలిచింది? బాబు.
బాబు.
అమ్మమ్మ ఎలా పిలిచింది?
కన్నయ్య.
మామయ్య ఎలా పిలిచారు?
నాని.
అత్త ఎలా పిలిచింది?
బిజ్జి.
బుజ్జి. చిలక. అమ్మమ్మ ఎలా పిలిచింది?
కన్నయ్య.
నానమ్మ ఏమని పిలిచింది?
కన్నయ్య.
నీ పేరు నాన్న అని పిలు, అమ్మాను, తాత, అత్త, పాప, అక్క, మామయ్య, అన్నయ్య, బాబాయ్, పిన్ని, పిన్ని, పెదనాన్న, అక్క,
నాన్న. అమ్మ. తాత. అత్త. పాప. అక్క. భయ్య. అన్నయ్య. బాబీ. బాతాత. అక్క.
లిషు, భవ్య,
భయ్య.
భవ్యక్క, హనీ, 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 హనీ అను అను చెప్పు.
భయ్యక్క.
హనీ, పప్పు.
అన్ని. పాపు.
మా ఈ అమ్మ నీ కళ్ళేవమ్మ? నీ కళ్ళు కన్ ఆ నానమ్మ, తాతమ్మ.
కన్నయ్య.
ఇంకా ఏమో నీ కళ్ళు చూపించు. కళ్ళు. ఈ నాలుగేది? అదా. నీ కళ్ళేవి? అదా. నీ ముక్కేది? అదా. నా ముక్కు కాదు. నీ చెవులేవి? నీ చెవులు, చెవులు, ఇయర్స్, ఇయర్స్. నీ హెయిర్, నీ హెయిర్, హెయిర్ ఏది?
నాన్న.
బొట్టు, బొట్టు. నీ హెయిర్ ఏది? హెయిర్. అమ్మ నీ నక్కేది? అదా. నీ హ్యాండ్స్ ఏవి? హ్యాండ్స్ అవా. లెగ్స్ ఏవి? అవా. నీ స్టమక్ ఏది? నీ బజ్జ, బజ్జ, బజ్జ ఉంది
అదా. కార్తీక దీపం పాట పాడు లిచ్చు.
ఉంది ఉందే బజ్జ చూపిస్తానా? బజ్జ. Okay okay okay. Karthika Deepam పాట పాడవా? కార్తీక దీపం పాడవా? ప్రియా ప్రియ పాట పాడవా?
పయ్య
ప్రియా ప్రియా,
పయ్య పయ్య.
ప్రియా ప్రియా. వీళ్ళు ఎవరమ్మ వీళ్ళు?
కన్నయ్య.
వీళ్ళు తాతమ్మ. వీళ్ళెవరు వీళ్ళు?
బాబా.
సాయిబాబా. ఓం. నువ్వు వెలగంటావు. ఓం ఓం అను. ఒరే ఇక ఓం ఓం అను అను. మాకు కొట్టేశారు బాబా. ఓం ఓం అను. అదిగో.
లిచ్చు, apple, Banana.
Apple. Banana.
Grapes, mango,
Pay.
Manu.
ఇంకేంటి?
ఏబిసిడీలు చెప్పు లిచ్చు.
A B C D E F G H H I J K L M N O P Q Q R S
E D D D E E D E I D K L M N O P K E
T T T T చెప్పు. టీ టీ ఇంకా టీ. అమ్మ కాఫీ, అమ్మ కాఫీ ఏదో పొంగ పొంగడా.
లిచ్చు గుడ్డు కంపెలకు కొట్టింది.
అమ్మ అమ్మ ఎగ్గ కంపు ఎలాగొచ్చిందమ్మా?
లిచ్చు ఎగ్గ కంపెలకు వచ్చింది.
అమ్మ కంపు. అమ్మ నీ నాలుగు చూపించు, నీ పళ్ళెలు తోగుతావు,
A
సానం ఎలా చేస్తావు?
నీ స్నానాలు చేస్తావు అలాగా? ఉష కొలుముసు కొలుముసు.
సచివత ఎలా పిలిచింది?
అమ్మా
దేవిని పిలు, దేవిని.
దివి
అభి.
దీది అభిని అభిని పిలు, అభిని అభిని అభి అని అభి బాబాయ్ పిన్ని అమ్మ నానమ్మ.
అబి బాబీ హనీ అమ్మ నానమ్మ నానమ్మ నానమ్మ.